తెలంగాణ ప్రజానీకానికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీలోని రాజాసింగ్ వ్యాఖ్యల గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు రాజాసింగ్ మాట్లాడినటువంటి మాటలు వాస్తవమా కాదా అనేది మనం మాట్లాడుకున్నట్లయితే, నా యొక్క అభిప్రాయం మాత్రం నేను తెలంగాణ ప్రజానీకానికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర బీజేపీ లీడర్స్ కానీ కార్యకర్తలు కానీ తెలియపరుచున్నది ఏమనగంటే, రాజాసింగ్ మాట్లాడేది 100కు 100% కరెక్టు అని సోషల్ మీడియా ద్వారా తెలంగాణ ప్రజానీకానికి, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర వర్గానికి నేను తెలియపరుస్తున్నాను. రాజాసింగ్ మాట్లాడే మాటలు నేను ఎందుకు సమర్థిస్తున్నానంటే, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోనికి రాకపోవడానికి కారణము, దానికి శత్రువు ఎవరో కాదు, బీజేపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులే బీజేపీ పార్టీకి శత్రువులు. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ అధికారంలోకి రాకపోవడానికి అని నేను ఈ సోషల్ మీడియా ద్వారా నేను తెలియపరుస్తున్నాను. ఏ పార్టీ అధికారంలో ఉంటే, ఈరోజు మనది పార్టీ కొద్దిగా చిన్నగా ఉండొచ్చు, చిన్నగా ఉంది, అది పెద్దగా కావాలంటే మనం చాలా కష్టపడాలి, ప్రజల వైపు ఉండాలి, అవినీతి అరాచకాలపై ఎప్పుడు నిరంతరం పోరాడుతూనే ఉండాలి. అలా కాకుండా ఏదో నామికవాత పోస్టులు తీసుకొని ఏదో అక్కడక్కడ ఏదో కొన్ని మీటింగ్లు పెట్టినట్లుగా చేసినట్లు అయితే పార్టీ ఎలా పెద్దగా అవుతుంది అని నేను సోషల్ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. ఏ పార్టీ అధికారంలో ఉంటే, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నా, ఆ పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తూ వారి అడుగులకు మడుగులు ఒత్తే విధంగా బీజేపీ పార్టీలో నాయకులుగా ఉంటూ, ఏ పార్టీ అయితే తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంటుందో వారికి తొత్తులుగా వ్యవహరిస్తున్నట్లుగా చేస్తున్నారు. అలాంటి వ్యవహార శైలి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ నాయకులకు ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఎదగలేకపోతుంది అని ఈ సోషల్ మీడియా ద్వారా నేను తెలంగాణ ప్రజానీకానికి, బీజేపీ కార్యకర్తలకు నేను నా యొక్క అభిప్రాయాన్ని తెలియపరుస్తున్నాను. రాజాసింగ్ మాట్లాడింది మాత్రము ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, అది 100% వాస్తవము. అసలు సిసలైన అసలు ఇప్పుడు ఈరోజు ఎంతో కొంత 10% ఒక అంటే ఏడెనిమిది మంది ఎమ్మెల్యేలు, ఏడెనిమిది మంది ఎంపీలు ఈరోజు ఉన్నారు. కానీ వీళ్ళు ఎవరు లేనటువంటి రోజుల్లోనే హైదరాబాదులో ఒక హిందుత్వవాదిగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక టైగర్గా, ఒక బీజేపీ టైగర్గా వెలుగు వెలిగాడంటే అతడు రాజాసింగే అని నేను ఈ సోషల్ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. రాజాసింగ్ వల్లనే బీజేపీ హైదరాబాదులో గోషామహల్లో ఉన్నది అని నేను తెలియపరుస్తూ, అదేవిధంగా ఒక కరడుగట్టిన హిందుత్వవాదిగా, ఒక ధర్మం కోసం కొట్లాడే, గోరక్షణ కొట్లాడే వ్యక్తిలా ఆయన తెలంగాణ రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం అతడు పేరు తెచ్చుకున్నాడు. కాబట్టి అతడి వైపే తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ కార్యకర్తలు అతనికి మెజార్టీగా ఓట్లు వేస్తారు అని నేను ఈ సోషల్ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను.